నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి తనికెళ్ళ కళ్యాణి గారు రచించిన ఎదురీత ధారావాహిక నుండి ఆరో భాగం వినేద్దామండి. కల్పన మనోహర్ ఒడిలో పడుకుని టీవీ చూస్తోంది. వారి పక్కన ప్లేట్లో వేయించిన జీడిపప్పు కారం ఉప్పు చల్లబడి ఉంది. మరొక ప్లేట్లో పూతరేకులున్నాయి. కల్పన కాస్త ఒళ్ళు చేసింది. సంతోషం సగం బలం అన్నారు. తాను తింటూ అతడికి తినిపిస్తోంది. అతడి తల దువ్వుతోంది. ఆమెకి ఏం తోస్తే అది చేస్తుంది. రాజా, నువ్వు సంతోషంగా ఉన్నావా? ఉన్నట్లుండి అడుగుతుంది. నీ సన్నిధిలో రోజులు క్షణాల్లాగా గడుస్తున్నాయి అన్నాడు. మరి నాకు ఉత్తేజం కావాలనిపిస్తుంది. ఎప్పుడు చస్తామో తెలియదు. బ్రతికిన 4 రోజులే మనవి, హాయిగా ఉండు అంటుంది. ఏ పని చేసినా మాట్లాడుతూ చేస్తుంది. ఎక్కడికి వెళ్ళినా ఇద్దరూ కలిసి వెళ్ళాలంటుంది. సరుకులు తెచ్చుకునేందుకు జనరల్ స్టోర్స్కి వెళ్లారు. సమీరా, ధీరజ్ అక్కడ సరుకులు కొంటున్నారు. మనోహర్కి తన పొరపాటు తెలిసొచ్చింది. తాను ఇంటి బాధ్యత మర్చిపోయాడు. అతడికి సిగ్గనిపించింది. సమీరలో గాంభీర్యం కనిపిస్తోంది. చిక్కి సగమైన ఆమెను చూస్తే అతడికి మనసు పిండినట్లయింది. సమీ, నువ్వు వెళ్ళు, వాటిని నేను తీసుకొస్తాను అన్నాడు దగ్గరకు వెళ్ళి. ఏం బాబు, పూర్తయ్యాయా అంటూ ఆటోలో వాటిని పెట్టించి వాళ్ళిద్దరూ వెళ్ళటానికి సిద్ధమవుతూ షాప్ అతనికి చెప్పారు. మాకు డోర్ డెలివరీ చేయండి, కావలసిన లిస్టు ఫోన్లో చెప్తాము అంది. అతడు తల ఊపాడు. తను పలకరించిన ఆమె మాట్లాడలేదు, తనని చూడలేదు. అతడికి చిన్నతనంగా అనిపించింది. కల్పన భుజం తట్టడంతో ఆమె పని పూర్తయిందని అటు నడిచాడు. ఇంటికొచ్చాక కల్పన అంది, బ్యాంకులో కూడా అంతే, నా వైపు చూడదు, మా మేనేజర్ సపోర్ట్ ఆమెకే అంది. నేను ఈరోజు ఇంటికి వెళ్తాను చెప్పాడు. కల్పన నవ్వింది. ఎందుకు సుఖంగా ఉన్న ప్రాణం కష్టపెట్టుకుంటారు అంది. అతడి మనసు సమీరను చూశాక ఉండనంటోంది. అతడు ఇంటికి వెళ్ళేటప్పటికి పిల్లలు సమీర భోజనాలు చేసేశారు. అతడు స్నానం పూర్తి చేసుకుని డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చాడు. ఏమీ జరగనట్లు ప్రవర్తించాలని అతడి ఉద్దేశం. సమీర మౌనంగా భోజనం వడ్డించింది. తన ఇంటికి వచ్చిన ఒక చుట్టానికి పెట్టినట్లు పెట్టింది. అందులో గౌరవం ఉంది. భోజనం పూర్తయ్యాక అన్నాడు, సమీ, నా గదిలోకి రా, మనం మాట్లాడుకోవాలి. చేతులు టవల్కు తుడుచుకుంటూ అన్నాడు. సమీర గిన్నెలు సర్దుతున్నదల్లా ఆపింది. తలెత్తి సూటిగా చూసింది. ఆ చూపులు వేటగాడి బాణానికి గాయపడిన లేడు చూపుల్లాగా ఉన్నాయి. ఆమె మొహంలో బాధ సుడులు తిరుగుతోంది. ఏమిటి మాట్లాడుకోవాలి? సూటిగా అడిగింది. అతడు తెల్లబోయాడు. విషయం వివరించటానికి అభిమానం అడ్డు తగిలినా సంభాళించుకుని చెప్పాడు. అనుకోకుండా మన జీవితంలో ఏర్పడిన పరిస్థితుల గురించి, వాటిని చక్కబెట్టడం గురించి. ఆమె చాలా సంయమనంతో అడిగింది. నా వల్ల మన జీవితంలో ఏ పరిస్థితులు తారుమారవలేదు. ఇంకా వాటిని ఎదుర్కోవటం అంటారా? నా సాయశక్తులు ఒడ్డుతున్నాను అంది.
ఏదో ఒక్కొక్కసారి ఇలా అవుతుంది సమీ, అంత మాత్రం చేత పిల్లల మీద నీ మీద ప్రేమ లేనట్లు కాదు అతడు చెప్పబోయాడు. ఆమె విరక్తిగా నవ్వింది. ప్రేమ? దయచేసి దాని గురించి మీరు మాట్లాడొద్దు. ప్రేమ, బాధ్యత ఇలాంటివి చాలా ముఖ్యమైనవి. అవి ఉన్న చోట పొరపాటు జరగదు నిర్మోహమాటంగా అంది. అతడు 4 అడుగులు నడిచి ముందుకొచ్చి ఆమెను గడ్డం పట్టుకుని చెప్పబోయాడు. తన వైపుకు తిప్పుకోవాలని యోచన. ఆమె వెనక్కి 4 అడుగులు వెళ్ళిపోయింది. ప్లీజ్ సమీ, అర్థం చేసుకో. కల్పన గర్భవతి, ఆమెను బాధ పెట్టలేను, విడిచిపెట్టలేను. నువ్వు కాస్త విశాలంగా ఆలోచిస్తే మనం ముగ్గురం కలిసి హాయిగా ఉండొచ్చు అతడి మనసులోని మాట బయటపెట్టాడు. చాలా సూటిగా ఆమె అతడిని చూస్తూ చెప్పింది. మీరు శోభన్ బాబు సినిమాలో లాగా మా ఇద్దరితోనూ గడుపుదామనుకుంటే కుదరదు. నా జీవితంలో మీ భర్త పాత్ర అయిపోయింది. కేవలం నా బిడ్డలు ఫణిలాగా తండ్రి బ్రతికి ఉండి లేని వాళ్ళలాగా బ్రతకూడదని ఆగాను. అందుకే విడాకుల వైపు వెళ్ళలేదు అంది. నువ్వు ఆవేశంలో ఉన్నావు సమీ, గదిలోకి పద, నెమ్మదిగా మాట్లాడుకుందాం సర్ది చెప్పబోయాడు. ఆమె ఖచ్చితంగా అంది. మీ గది తలుపులు నా మటుకు మూసుకుని పోయాయి, వాటిని తెరవాలని చూడొద్దు. మనసు శరీరం అంత ఉండదు, దాని శక్తి అమోఘం. దాన్ని మీ అనాలోచిత చేతతో చర్యతో గాయపరిచారు. ఈ గాయాన్ని నేను బ్రతుకున్నంతకాలం భరించాల్సిందే. నా బిడ్డలకు గాని ప్రపంచానికి గాని ఈ గాయాన్ని చూపదలుచుకోలేదు. మీరు సుఖంగా ఉండండి అంటూ తన కన్నీళ్లు అతడి కంట పడకుండా గిన్నెలను సింకులో వేయటానికి వెనుతిరిగింది. అతడు గది గుమ్మంలో చాలాసేపు నిలబడి ఎదురుచూశాడు. ఆమె వంటింట్లో లైట్లు ఆర్పి తన గదిలోకి వెళ్ళిపోయింది. హేమంత్ ఎప్పుడో గెస్ట్ రూమ్స్లో ఒక దానిని తల్లి తన కోసం సిద్ధం చేసుకోవటం గమనించాడు. తన మంచం ఫణికి వదిలి ఆమె గదిలోని మరొక మంచం సొంతం చేసుకున్నాడు. ఆమె కొడుకును వారించబోయింది. తన జీవితంలో నిద్రలేని రాత్రులే ఉంటాయో నిట్టూర్పులే ఉంటాయో, కొడుకుని ఎందుకు బాధ పెట్టాలి? అమ్మా, ఈ రోజు నుంచి నా పడక నీ దగ్గరే. ఫణిగాడు మీద కాళ్ళు వేసుకుమ్ముతున్నాడు, వాణ్ణి భరించడం నా వల్ల కాదు నవ్వాడు. ఆమెకు తెలుసు అది ఒక సాకు అని, తనని వాళ్ళు కంటి పాపలాగా కాపాడుకోవటానికి చూస్తున్నారని. ఒక నిశ్వాస ఆమె నుండి బరువుగా వచ్చింది. సమీర తండ్రి సంపత్ తన పలుకుబడి అంతా ఉపయోగించి ఆమెకు ట్రాన్స్ఫర్ చేయించాడు. అమ్మా, నీ జీవితంలో ఈ తండ్రికి తల్లికి కాస్త చోటివ్వమ్మా అన్నాడు. ఏ తండ్రి కూతురు జీవితం ఇలా తలక్రిందులవుతుందనుకుంటాడు? సమీర గుండె పిండినట్లయింది. నాన్న, నన్ను కన్నవాళ్లుగా మీరు ఎప్పుడూ నాకు పూజనీయులే. అయితే అన్నలు మీ సాంగత్యం కోరుకుంటారు కదా, వాళ్ళని ఎలా నిరాశపరుస్తారు అడిగింది. నా మగపిల్లల దగ్గర ఉన్నట్టే నీ దగ్గర ఉంటాను. వాళ్ళు పిలిచినప్పుడు, వాళ్ళని చూడాలనిపించినప్పుడు వెళ్తాం, సరేనా అన్నాడు.
ఆమె గది పక్క గది వారిది. ఇటు వృద్ధుల సేవలో అటు పిల్లల సంరక్షణలో ఆమె బిజీ. మేనేజర్ గారు సమీర చేతిలో ఆర్డర్స్ పెట్టారు. ఆమెకు టెక్కలి ట్రాన్స్ఫర్ అయింది. ఆయన అభిమానంగా చూస్తూ అన్నారు, మీరు ఇలాగ వెళ్ళవలసి రావటం మాకు బాధగా ఉంది. మీకు ఏం చెప్పగలను? మీకు ఎప్పుడు ఏ అవసరం కలిగినా ఈ సోదరుణ్ణి మర్చిపోవద్దు అన్నారు. సమీర ఏం మాట్లాడలేదు. మూర్తి భవించిన వారి ఆదరణలో ఇన్ని సంవత్సరాలు నిశ్చింతగా ఉంది. రెండు చేతులు ఎత్తి జోడించింది. ఆయన వారించారు. ఆయన కళ్లల్లో సన్నని కన్నీటి పొర. మాధవి లతల విషయం చెప్పనక్కర్లేదు. బాగా ఏడవటం వలన వాచిన వాళ్ళ కళ్ళు చూస్తే వారు ఈ ఎడబాటుకు ఎంతగా బాధపడుతున్నారో తెలుస్తుంది. సమీర మార్దవంగా అంది, మీకు దగ్గరలోకి వెళ్తున్నాను కదా, ఉండటం ఇక్కడే, ఎటొచ్చి ఉద్యోగం వేరు అంతే. మనం మరింత ఏకాగ్రతగా పనిచేయటానికి ఇది వచ్చిందని ఎందుకు అనుకోకూడదు అంది. ఆమె కల్పన వైపు అడుగులు వేయటం చూసి అంతా ఆశ్చర్యపోయారు. ఆమె చెప్పింది, వస్తాను మ్యామ్, ఆరోగ్యం జాగ్రత్త అంది. కల్పన ఏమనగలదు, తలదించుకుని ఊపింది. బయటకు వచ్చేసరికి ఆమె కాదు స్టాఫ్ కూడా ఆశ్చర్యపోయారు. సంపత్ గారు ధీరజ్ కొత్తగా కొన్న కారుతో రెడీగా ఆమెను తీసుకుని వెళ్ళటానికి ఉన్నారు. మేనేజర్ కారు డోరు తీసి ఆమెను ఎక్కమన్నారు. అమ్మా, మీ జీవితంలో అంతా అభివృద్ధే, మీది రాచబాటే అన్నారు. దారిలో వస్తూ ఉంటే సమీర్ అంది, ఏమిటి నాన్నగారు ఇది? ఆయన కళ్ళజోడు వెనకాల ఉన్న కన్నీటిని అదిమి పట్టారు ప్రేమగా నవ్వుతూ. ఏముందమ్మా, బిడ్డకు తండ్రి ఇచ్చిన కానుక, రేపటి నుండి నువ్వు హాయిగా వెళ్ళి రావచ్చు. కొత్త ప్రదేశం, కొత్త మనుషులు. సమీరకు మాధవి లత గుర్తుకొచ్చారు. 2 క్షణాలు నిలబడిపోయింది. కాస్త తేరుకుని ముందుకు నడిచింది. ఆమెను చూడగానే మేనేజర్ గారు నవ్వుతూ అన్నారు, అమ్మా రండి, మీ వర్క్ గురించి మీ మేనేజర్ గారు ఎంతో గొప్పగా చెప్పారు. మీలాంటి సమర్థులు ఇక్కడికి రావటం ఆనందంగా ఉంది. స్టాఫ్ను పరిచయం చేశారు. వారిలో సంధ్య, కమల పరిచయం చేస్తూ ఉంటే అభిమానంగా అన్నారు, మాకు కొత్త మిత్రురాలు కలిసినందుకు ఆనందంగా ఉంది అని. ఆ జంటను చూస్తూ ఉంటే సమీరకు తమ జంట మదిలారు. తనను తాను నిగ్రహపరుచుకుంది. పనిలో పడ్డాక కాలమే తెలియలేదు. సాయంత్రం ఇల్లు చేరేసరికి బిర్యానీ స్వీట్స్ పట్టుకుని మాధవి లతారెడ్డి, మనం కారు పార్టీ చేసుకోవాలి కదా, మా వారు కాంతి వస్తారు, సెకండ్ షో సినిమాకి వెళ్దాం మాధవి డిక్లేర్ చేసింది. సమీర మనసు మామూలు స్థితికి చేరింది. వాళ్ళ చేతులు పట్టుకుంది. కల్పన వేవేళ్లతో చిక్కి శల్యమవుతోంది. అటు ఆఫీసులోని వాళ్ల తృణీకారం, ఇటు మనోహర్ ఉదాసీనత భయం కలిగిస్తున్నాయి. మనోహర్, ఎంతసేపు అలాగ గడ్డం రాసుకుంటూ కిటికీలో నుండి చూస్తూ గంటలు గడుపుతారు? అయ్యిందేదో అయ్యింది. ఆమె మనల్ని మెత్తని చెప్పులతో కొట్టారు. మీకు చెప్పకుండానే ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ వచ్చాయని గింజుకుంటారు ఎందుకు అడిగింది. మనోహర్ విసుగ్గా అన్నాడు, అయితే నన్ను ఇప్పుడేం చేయమంటావు, గెంతమన్నావా?
కల్పన కూడా చిరాగ్గా అంది. లేదు, జగమే మాయా బతుకే మాయా అంటూ దేవదాసులాగా పాడుకుంటూ కూర్చోండి. రేపు నాకు పుట్టబోయే పాప కూడా మీలాగే ఏ యోగో పుడుతుంది. ఛ, గర్భిణీ స్త్రీల దగ్గర ఎలా ఉండాలో కూడా తెలీదు. అతడు మాత్రం ఏం చేస్తాడు? సమీరకు తనకు దూరం పెరిగిన కొద్దీ ఆమె మరింత గుర్తుకొస్తోంది. ప్రతి పనిలో ఆమె విధానం తోస్తుంది. కల్పనకు వంట అంటే బద్ధకం. ఎంతసేపు భర్తను అంటిపెట్టుకుని కూర్చోవాలనుకుంటుంది. మనోహర్, మనం ఎందుకు ఈ అద్దింట్లో ఉండాలి? మన అపార్ట్మెంట్ తయారైంది కదా, వెళ్ళిపోదాం. మరొక కొత్త ప్రపోజల్. కల్పన తలలోకి ఏదన్నా వచ్చిందా అది అవ్వాల్సిందే. సమీరను పక్కన కూర్చోబెట్టుకుని గృహప్రవేశం చేసుకోవాలనుకుని ఎన్ని కలలు కన్నాడు. ఈ జీవితంలో పిల్లల చిలిపి తాగులు మళ్ళీ పడగలడా? హేమంత్ ధీరజ్ తనను ఎంత తేలిగ్గా చూస్తున్నారు. తన ఇంట్లో తను ఒక అతిథి. వారికి తమ మధ్య జరిగిన విషయాలు అసలు గుర్తుకొస్తాయా? అతడికి సందేహం కలిగింది. కల్పన చులకనగా అంటుంది, పోనీ ఆవిడ విషయం వదిలేయండి, పిల్లలనైనా మీరు దగ్గరకు వచ్చేలాగా చూడాలి కదా. వాళ్ళని ఇన్నాళ్లు పెంచింది ఎవరు? చదువు సంధ్యలు చెప్పించింది ఎవరు? ఇడియట్స్. కల్పన, వాళ్ళని ఏమన్నా అన్నావంటే ఒప్పుకోను. వాళ్ళకి వాళ్ళ అమ్మలాగా క్యారెక్టర్ లేని వాళ్ళంటే అసహ్యం, కోపంగా చెప్పాడు. ఓ, మహా క్యారెక్టర్ ఉన్నవాళ్ళు బయలుదేరారు, సంకుచిత వెధవలు. నన్ను ఆ ఇంటికి రానీయకుండా చేశారు, అక్కసుగా అంది. అతడు ఆశ్చర్యంగా అడిగాడు, ఆ ఇంటికెందుకు అని. కల్పన ఎకసెక్కంగా అంది, ఎందుకా, నాకు పాప పుడుతుంది, వాళ్ళు దానికి అండగా నిలబడతారనుకున్నాను. దానికి ఆ ఇంటిపై ఈ ఇంటిపై అధికారం ఉంటుందనుకున్నాను. ఆమె ఆలోచనలు తెలుస్తూ ఉంటే అతడు తెల్లబోయాడు. నువ్వు ఇన్ని విషయాలు ఎలా అనుకున్నావు? అసలు ఇవన్నీ జరగాలనే నన్ను ఇలాగ పెళ్ళంటూ తిన్నావా? తీవ్రంగా అడిగాడు. అతడు అడిగిన తీవ్రతకు ఆమె తెల్లమొహం వేసింది. ఇన్ని ప్లానులతో తనని ఆమె వెంటాడింది. తను సంసారం వదులుకుని భార్య పిల్లలను విడిచిపెట్టి ఆమె చేతిలో పావయ్యాడు. నాకు సంతానం కావాలనిపించింది, అందుకే మీకు దగ్గరయ్యాను. చాటుమాటు వ్యవహారం ఎందుకు అనుకున్నాను అంతే. అయినా ఆవిడ ఒళ్ళు పొగరుతో. అతడు కళ్ళెర్ర చేశాడు. కల్పన, సమీరను ఒక్క మాట అన్నా ఒప్పుకోను అన్నాడు. అంటే ఏం చేస్తావు? నిలదీసింది. నిన్ను కాదని ట్రాన్స్ఫర్ చెప్పకుండా వెళ్ళిపోయింది. నీ పిల్లలు నీకు దూరం చేసింది. నీతో కలిసి ఉండనంది. అయినా ఆమె తరపునే వకాల్తా తీసుకుని మాట్లాడుతున్నావు. అభిమానంగా దగ్గరకు చేరిన నన్ను ఈసటిస్తున్నావు, క్రోధంగా అంది. చెంప పగలగొడతాను, మనోహర్ స్థిరంగా చెప్పాడు. నన్ను కొడతారా? ఆ మూర్ఖురాల కోసం నన్ను కొడతావా? మనోహర్ లాగిపెట్టి కొట్టాడు. ఆమెను ఏమీ అనొద్దని చెప్పాను. ఆమెకు ద్రోహం చేసింది నేను, నన్ను తిట్టుకో అన్నాడు.
నన్ను పెళ్లి చేసుకోవటం ద్రోహం ఎలా అవుతుంది? ఆమెను నువ్వు కాదనలేదు, ఆమె ఎందుకు కాదనాలి? ఎదురుదాడికి దిగింది. అందరూ నీలాగా ఉండరు కదా, అంతా సర్దుకుని సిగ్గు లేకుండా బతుకుతారా? సమీర సమీరే చులకనగా అన్నాడు. కల్పన వెర్రెక్కిపోయింది. తన దగ్గర ఉంటాడు, తాను పెట్టిన తిండి తింటాడు, తన మంచంలో చోటు చేసుకుంటాడు, ఆవిడ నామస్మరణ చేస్తాడు. ఇదేం న్యాయం? సరే, మీ భావాలు మీవి, ఇల్లు సంగతి మాత్రం చూడండి, నేను ఈ అద్దెంట్లో ఉండను నిర్మోహమాటంగా చెప్పింది. నీకు డబ్బుంది కదా, నీ డబ్బుతో ఇల్లు కట్టుకో చెప్పాడు. ఆ డబ్బు విషయం అనవసరం, ఏ వైజాగ్లోనో దానితో కొందాం, లేదా బెంగళూరులో కొంటాను. పాప పెరిగి ఎక్కడుంటుందో అంది. అతడు విస్మయపడ్డాడు. పుట్టని పిల్ల గురించి ఎన్ని కలలు కంటోంది, తాను మాత్రం పుట్టిన ఎదిగిన బిడ్డలను విస్మరించాడు. రోజులు గడుస్తున్న కొద్దీ కల్పనకు ఇంటి గొడవ ఎక్కువైంది. చివరికి అతడి ఎదురుగానే సమీరకు ఫోన్ చేసింది. సమీరతో మాట్లాడుతోందని అతడికి తెలీదు. మర్నాడు జాయింట్ అకౌంట్లో తనకు భాగం వద్దని సమీర నుండి కాగితాలు వచ్చాయి. అతడి ఇల్లు అతడు ఎవరికైనా ఇచ్చుకోవచ్చు, మా నుండి ఎటువంటి అభ్యంతరాలు లేవు నిర్వికారంగా ఫోన్లో చెప్పింది. చూసారా, సమీర మనల్ని ఆ అపార్ట్మెంట్ తీసుకోమంది అంటూ ఆమె విజయగర్వంగా చెప్పింది. నువ్వు సమీరకు ఫోన్ చేశావా? అవును, ఇప్పుడు మాట్లాడింది ఎవరితో అనుకున్నారు? ఆమెతోనే. మనల్ని అందులో ఉండొచ్చని చెప్పింది. విజయగర్వ వీచికలు ఆమె మొహంలో. దర్జాగా సొంతిల్లు వదిలి ఇక్కడ అద్దింట్లో ఎందుకు అవస్థలు గొప్పగా చెప్పింది. కల్పన మనసు కొంచెం కొంచెంగా అర్థమవుతుంది. తను ఎదురుగా ఉండగా సమీరతో మాట్లాడింది. సమీర ఏమనుకుని ఉంటుంది? తను దగ్గరుండి చేయించాడనుకుని ఉంటుంది. అతడి ప్రమేయం లేకుండానే పనులయ్యాయి. ఆమె భారీగా గృహప్రవేశం చేసుకోకుండా ఆపగలిగాడు అంతే. ధీరజ్ మూడవ ఏడాది బీటెక్ చదువులోకి వచ్చాడు. హేమంత్ ఇంటర్ టాప్ మార్కులతో పాస్ అయ్యాడు. సమీర తృప్తిగా నిట్టూర్చింది. ఫణి కూడా చాలా మంచి మార్కులు సాధించాడు. మనోహర్ స్వీట్లు కొనుక్కొచ్చొచ్చి పిల్లలకు అందించాడు. హేమంత్ చదువు కోసం ఉంటుంది అంటూ సమీర చేతికి ఒక చెక్ ఇవ్వబోయాడు. ఆమె మృదువుగా నవ్వి వారించింది. వద్దు, ఉంచండి, నేను ఉద్యోగం చేస్తున్నదే వాళ్ళ కోసం అంది. అతడు పిల్లలను చూస్తూ, వాళ్లకు జన్మనిచ్చిన తండ్రిని నాకు బాధ్యత లేదా అన్నాడు. నేను బతికున్నంతకాలం నన్ను చేయనీయండి దృఢంగా చెప్పింది. పిల్లలొచ్చి కాళ్లకు నమస్కరించారు తల్లి కనుసైగతో. మాధవి, లత కుటుంబాలతో వచ్చారు. తల్లి, క్యాటరింగ్ ఇస్తావో హోటల్కి తీసుకువెళ్తావో నీ ఇష్టం, నీ పిల్లాడు సాధించిన విజయానికి భోజనాలు పెట్టాల్సిందే అంది మాధవి. సమీర నవ్వింది. మాధవిలో ఉన్న నైజం అదే, ఆదివారం వృధా పోనీయదు. సమీర మృదువుగా చెప్పింది. నా స్వహస్తాలతో నేను వండి పెడతాను సరేనా అంది. లత అమ్మగారు వచ్చి, మీరంతా కూర్చోండి, నేను వండి పిలుస్తాను అన్నారు. మాట్లాడుతూ వండటం ఎంతసేపు, మీరు వెళ్ళండి అంది సమీర. సమీర వెనకగా లత తల్లి హేమలత సాయం చేశారు. మాధవి లతలు పిల్లలతో ఆటల్లో గడిపారు. మనోహర్ చూస్తున్నాడు. ఆ ఇల్లు సందడిగా ఉంది. తను చేసిన గాయం నుండి క్రమేపీ కోలుకోవటానికి ప్రయత్నిస్తోంది.
సమీరలో ఏర్పడిన ఉదాసీనత, గాంభీర్యం అతడి దృష్టిని వీడిపోవటం లేదు. ఆమె తనను తాను పనిలో బంధించుకుంటోంది. బాధ్యతలో నిమగ్నమవటానికి ప్రయత్నిస్తోంది. అలంకరణలో మార్పు, పువ్వులు లేని వాల్జడ, గోరింటాకు పెట్టుకుని చేతులు దర్శనమిస్తున్నాయి. తనను చూసి ఒక చిరునవ్వు నవ్వుతుంది అంతే. అదే పలకరింపు అనుకోవాలి. అందరితో పాటు భోజనం చేసి సాయంత్రం అతడు వెళ్ళిపోయాడు. మాధవి హేమంత్ను కూర్చోబెట్టుకుని ఏం చదవాలనుకుంటున్నాడో అడిగింది. అతడు తల్లివైపు చూసి మౌనం వహించాడు. సమీర మార్దవంగా అడిగింది, చెప్పు చిన్న, అమ్మ దగ్గర మనసు దాచుకు అంది. నువ్వేం చదివిస్తే అది చదువుతానమ్మా. అతడి మాటలకు ఆమె కళ్ళు వర్షించాయి. పోట్లాడి తనకు కావలసినది సాధించుకునే బిడ్డడు తనపై భారం పెంచకూడదని చూస్తున్నాడు. మాధవి అంది, ఎన్ని ఎదురు దెబ్బలు తిన్నా మనం మన లక్ష్యాన్ని చేరాలి చిన్న. నీకు ఐఏఎస్ చదవాలనుంది కదూ, మాకు కూడా నువ్వు కలెక్టర్ అయితే చూడాలనుంది. నువ్వు ఆ చీరలో కూర్చున్న రోజు రావాలి. ధీరజ్ తల్లి ఒడిలో తలపెట్టుకుని పడుకున్నాడు. అమ్మా, చిన్నాని డిగ్రీలో చేర్చి ఐఏఎస్ కోచింగ్ ఇప్పిద్దాము, ఫణిని సివిల్స్ రాయమందాము, వాడికి పోలీసు సర్వీస్ ఇష్టం, ఐపీఎస్ చేయిద్దాం ధీరజ్ అన్నాడు. సమీర తల ఊపింది. మాధవి ఫణితో, ఏరా ఐపీఎస్ అయ్యాక మమ్మల్ని మర్చిపోకూడదు, మా అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అంది. అంతా ఆ మాటలకు నవ్వేశారు. అయ్యాయా చక్కర్లు, వాళ్ళు పిలవకపోయినా తగుదునమ్మా అని వెళ్ళటం ఎందుకు? కల్పన కేకలేసింది. అతడు మౌనం వహించాడు. పుత్రోత్సాహం పొంగిపోయిందా? డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలని చెప్పినా అటు పారిపోయావు. ఎంత సిగ్గులేని మనిషి మీరు, విసుక్కుంది. నిజంగా నేను సిగ్గు పౌరుషం లేనివాణ్ణే. ఉంటే నీ దగ్గర ఎందుకు బతుకుతాను? వాడు నా కొడుకు, అది నా ఇల్లు. అక్కడికి వెళ్ళటానికి ఎందుకు సిగ్గు? ఇక్కడ నీతో ఉండటానికి సిగ్గుపడాలి గాని, అతడు నిర్మోహమాటంగా అన్నాడు. కల్పన స్వభావం చిత్రంగా అనిపిస్తుంది. అంతలో దెబ్బలాట, అంతలో కావలించుకోవటం ఆమెకే చెల్లింది. అతడు ఇలాంటి సంఘటనలు ఎరగడు. ఆమెకు డబ్బుందన్న అహంకారం ఎక్కువే. వాళ్ళ వాళ్ళు వచ్చి 4 రోజులు ఉందామనుకుంటే తిట్టి పంపేసింది. పోనీ పురుడయ్యే వరకు ఉండనీయమని చెప్పాడు. ఆ కడుపుతో ఉన్నమ్మ కనక మానదు, వండుకున్నమ్మ తినక మానదు. ఇలాంటి వాళ్ళుంటే నేను నా పిల్ల చచ్చి ఊరుకుంటాం అంది. సమీర వెళ్ళిపోయిన స్టాఫ్ ఆమె మాట ఎత్తుకోకుండా ఉండరు. తను ఉన్నా లెక్క చేయరు. ఆమెకి ఇదొక అసహనం. రాత్రి పడుకునే సమయంలో సమీర పిల్లలకు చెప్పింది, మీరు ముగ్గురు ఏది చదవాలనుకున్నారో అది చదివి తీరాలి. మీ లక్ష్యం నా బ్రతుక్కి ఆలంబన. రేపు మీరు ఉద్యోగస్తులైతే నాకు రెస్ట్ కదా అంది. వాళ్ళు అలాగే అన్నారు. ఉదయం లక్ష్మి వచ్చి చెప్పింది, అమ్మగారు పెద్దమ్మగారిని ఒకసారి చూడండి అని. సమీర వచ్చి చూసింది. తల్లి నిద్రలోనే పోయింది. అదృష్టవంతురాలు.
సమీర కంటికి మింటికి ఏకధారగా ఏడ్చుతూ ఉంది. వాకింగ్ నుండి వచ్చిన సంపత్ భార్య శవము పక్కన కూతుర్ని చూసి ఖిన్నులైపోయాడు. ఆవిడ తలగడ మీద ఉంచిన పుస్తకాన్ని చూశారు. దాని నిండా సమీర ప్రస్తావన. ఆమెను విడిచిపెట్టవద్దని భర్తను కోరింది. కల్పన బ్యాంకు నుండి మాధవి వాళ్ళు వెళ్ళటం చూసింది. భర్తకు ఫోన్ చేసింది. మొదట చెప్పటమా మానటమా అని తర్జన భర్జన పడింది. ఏమండి, పెద్ద ఆమె పోయారు, మీరు వెళ్తారని చెప్పాను అంది. ఎవరు పోయింది? అతనికి అర్థం అవలేదు. మట్టి బుద్ధి అనుకుంటూ, అదే మీ అత్తగారండి అంది. సమీరకు ఎంత కష్టం, కూతురి బ్రతుకు ఇలా అయ్యిందన్న ఆవేదనలో ఇలా అయ్యిందనుకున్నాడు. ఆ స్థితిలో సమీరను చూడటానికి ధైర్యం చాలలేదు. పిల్లలు ఫోన్లో మామయ్యలకు చెప్పారు. వాళ్ళొచ్చారు. కర్మకాండ పూర్తయ్యాక వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్లతో వెళ్ళమని సమీర ఎంత చెప్పినా తండ్రి వినలేదు. అమ్మ చివరి కోరిక నిన్ను కనిపెట్టుకుని చూడమని. కానీ ఒక్క విషయం, మాకు ఎడబాటు ఎప్పుడూ లేదు. మరి తొందరపడి నేను కూడా దాని దగ్గరికి వెళ్తానేమో అని ఏడ్చారు. సమీర తండ్రిని బేలగా చూసింది. సమీర ఉద్యోగానికి వెళ్ళటానికి దటపటాయిస్తే ఆయనే దెబ్బలాడి పంపాడు. లక్ష్మి ఓదార్పే ఆయనకు దిక్కయ్యింది. మనోహర్ను వాళ్ళు ఒక్క మాట అనలేదు. అది అతడికి మరింత కష్టంగా ఉంది. మళ్ళీ సమీర ఎప్పుడూ అతడితో మాట్లాడే ప్రయత్నం చేయలేదు. తన జీవితంలో ఆ వ్యక్తి ప్రవేశం ఉందా లేదా అన్నట్లు ఆమె మారిపోయింది. అది అతడికి మరీ కష్టంగా ఉంది. ఆమె ముందు అతడి అపరాధం వేల రెట్లుగా కనిపిస్తోంది. కల్పనకు నెలలు నిండకుండానే నొప్పులు ప్రారంభమయ్యాయి. ప్రసవం కష్టమయ్యేలాగా ఉందన్నారు డాక్టర్. బిడ్డను తల్లిని బతికించడం వారికి ఛాలెంజ్లా అయ్యింది. ఆడదాని అదృష్టం పుణ్యం ప్రసవంలో ఉందంటారు. ఆమె పడుతున్న బాధలో తాము చేసిన ద్రోహం గుర్తుకొస్తోంది. సమీర క్షమిస్తే గాని తనకు బిడ్డ దక్కదేమో. ఆశా నిరాశల మధ్య కల్పన ఊగిసలాడింది. మనోహరు పని మనిషి బయట నిలబడి ఆతృత పడుతున్నారు. ప్రభాత సమయంలో చల్లటి గాలులు వీస్తూ ఉంటే కల్పనకు ఆపరేషన్ చేశారు. ఆడపిల్ల పుట్టింది. హమ్మయ్యా అనుకున్నాడు మనోహర్. పాపను తెచ్చి నర్సు చూపించింది. సమీర రంగులో పెద్ద కళ్లతో పాప ఎంతో బాగుంది. పాప బారసాల నాడు బ్రాహ్మణుడు మనోహర్ని అడిగాడు, పాప పేరేమిటి? మీరు ఆ పేరు బియ్యంలో రాయండి అన్నాడు. మనోహర్ కల్పన వైపు చూశాడు. నీ ఇష్టం వచ్చిన పేరు పాపకు పెట్టు అన్నాడు. కల్పన తన ఒడిలోని పాప వైపు చూసింది. పాప పుణ్యాలు తెలియని బంగారు తల్లి ఆదమర్చి నిద్రపోతోంది. కల్పన పాప వైపు ఒకసారి, మనోహర్ వైపు ఒకసారి చూసింది. ఆమె పెదవులు నెమ్మదిగా సమీర అని ఉచ్చరించాయి. ఆమె అంతటి దానినవుతానని చిన్న సమీర నిద్రలో నవ్వుతోంది. నవల సమాప్తం. ప్రియ సఖులు, ఈ నవల మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.